నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ స్వాతంత్ర సమరయోధులు కీర్తిశేషులు కొవ్వూరి మొగోల్లయ్య గౌడ్ సతీమణి కొవ్వూరి మానమ్మ గారికి ఘనంగా సన్మానించిన State Bank of India Sadasivpet branch manager స్వాతంత్ర సమరయోధుడు కుటుంబాన్ని గౌరవించిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గారికి అభినందనలు తెలిపిన పివై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది Kovuru Satyanarayana Goud. R T I nine news Sangareddy division incharge Manne Mallesham.
Bharat Mata key Jai! Bharat Mata key.